విశ్వాసముతో చూడండి. బైబిల్ అనేది వెలి చూపుతో కాక ఎలా చూడటం నేర్చుకోవాలి. వెలి చూపు అంటే ఈ కళ్ళతో చూడటం. జీవితాన్ని ఎప్పుడు కూడా ఈ కళ్ళతో చూడటం అలవాటు చేసుకోవద్దు. ఎందుకంటే ఈ కళ్ళకు ఒక లిమిట్ ఉంటుంది, హద్దు ఉంటుంది. ఈ కళ్ళతో అన్నిటినీ మనం చూడలేము. ఇక్కడ నుండి నేను ఏదైనా చూడగలిగితే ఒక సెంటర్ వరకు, మన మెయిన్ రోడ్లో నిలబడితే సెంటర్ వరకు చూడగలం, అంతకు మించి చూడలేము. ఎందుకంటే దీనికి దేవుడు హద్దు పెట్టాడు, ఎక్కువ చూడలేము. కానీ విశ్వాసం ముందు చూసారా, చేతిలో డబ్బులు లేకపోయినా, పేరు ప్రతిష్టత లేకపోయినా విశ్వాసముతో చూడగలిగేవాడంట. హద్దు లేని స్థలాన్ని కూడా ఏం చేయగలడంట, చూడగలడు. ఇది మీరు బైబిల్లో అబ్రహాం జీవితము నుండి మనం ఎన్నోసార్లు విన్నాం. అందుకే నేను చెప్తున్నాను, వెలి చూపుతో కాక ఎలా చూడటం నేర్చుకోవాలి, విశ్వాసం. ఇంకొక మాట.